బాలీవుడ్ నటుడు అర్షద్ వార్సి ప్రభాస్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపిన విషయం తెలిసిందే. Kalki twenty eight ninety eight A D చిత్రంలో ప్రభాస్ గెటప్ జోకర్ను తలపించింది అంటూ చేసిన వ్యాఖ్యలు సెలబ్రిటీలు సైతం ఖండించారు. ఇప్పటికే చాలా మంది హీరోలు ప్రభాస్ కి అండగా నిలిచారు. ఇండియన్ సినిమాను మరో మెట్టు పైకి ఎక్కించిన ప్రభాస్ పై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దారుణమని ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. అంతేకాదు, ఈ వ్యాఖ్యలపై kalki దర్శకుడు నాగ్ అశ్విన్ సైతం స్పందించారు. kalki సినిమాలో ఓ సన్నివేశాన్ని పోస్ట్ చేసిన నెటిజన్స్ ఈ ఒక్క సీన్ bollywood ఇండస్ట్రీ మొత్తంతో సమానమని క్యాప్షన్ పెట్టారు. ఈ పోస్టుపై నాగ్ అశ్విన్ స్పందిస్తూ bollywood, tollywood అని విడదీసి మాట్లాడొద్దన్నారు. అలాగే tollywood వర్సెస్ bollywood అంటూ పోలుస్తూ వెనక్కి వెళ్లొద్దని అన్నారు. మనమందరం ఒక ఇండస్ట్రీకి చెందిన వాళ్ళమేనని నాగ్ అశ్విన్ స్పష్టం చేశారు. ఇక అర్షద్ వ్యాఖ్యలపై స్పందిస్తూ ఆయన కాస్త హుందాగా మాట్లాడి ఉండాల్సిందని అన్నారు. అయితే మాకేం పర్వాలేదని, అర్షద్ పిల్లల కోసం తాము kalki బుజ్జి బొమ్మలు పంపిస్తామని తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. ఇక kalki రెండో భాగం కోసం మరింత కష్టపడి పనిచేస్తామని, ప్రభాస్ను మరింత బెస్ట్గా చూపిస్తామని నాగ్ అశ్విన్ సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. ఇక ప్రపంచంలో చాలా మంది మనల్ని ద్వేషిస్తారు, కానీ మనం వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని తెలిపారు. ప్రభాస్ కూడా ఇదే మాట అంటున్నారని నాగ్ అశ్విన్ చెప్పుకొచ్చారు. ఇది ఇలా ఉంటే తాజాగా ప్రభాస్ మరో అరుదైన ఘనతను సాధించారు. ప్రముఖ మీడియా సంస్థ అర్మిక్ విడుదల చేసిన most popular male female star Indian జాబితాలో జూలై నెలకు గాను ప్రభాస్ అగ్రస్థానంలో నిలిచారు. షారుఖ్ ఖాన్, అక్షయ్ కుమార్, సల్మాన్ ఖాన్ లాంటి స్టార్ హీరోలను వెనక్కి నెట్టేసి మరి ముందంజలో నిలిచారు ప్రభాస్. బాలీవుడ్ నటుడు అర్షద్ వార్సి ప్రభాస్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపిన విషయం తెలిసిందే. Kalki twenty eight ninety eight A D చిత్రంలో ప్రభాస్ గెటప్ జోకర్ను తలపించింది అంటూ చేసిన వ్యాఖ్యలు సెలబ్రిటీలు సైతం ఖండించారు. ఇప్పటికే చాలా మంది హీరోలు ప్రభాస్ కి అండగా నిలిచారు. ఇండియన్ సినిమాను మరో మెట్టు పైకి ఎక్కించిన ప్రభాస్ పై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దారుణమని ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. అంతేకాదు, ఈ వ్యాఖ్యలపై kalki దర్శకుడు నాగ్ అశ్విన్ సైతం స్పందించారు. kalki సినిమాలో ఓ సన్నివేశాన్ని పోస్ట్ చేసిన నెటిజన్స్ ఈ ఒక్క సీన్ bollywood ఇండస్ట్రీ మొత్తంతో సమానమని క్యాప్షన్ పెట్టారు. ఈ పోస్టుపై నాగ్ అశ్విన్ స్పందిస్తూ bollywood, tollywood అని విడదీసి మాట్లాడొద్దన్నారు. అలాగే tollywood వర్సెస్ bollywood అంటూ పోలుస్తూ వెనక్కి వెళ్లొద్దని అన్నారు. మనమందరం ఒక ఇండస్ట్రీకి చెందిన వాళ్ళమేనని నాగ్ అశ్విన్ స్పష్టం చేశారు. ఇక అర్షద్ వ్యాఖ్యలపై స్పందిస్తూ ఆయన కాస్త హుందాగా మాట్లాడి ఉండాల్సిందని అన్నారు. అయితే మాకేం పర్వాలేదని, అర్షద్ పిల్లల కోసం తాము kalki బుజ్జి బొమ్మలు పంపిస్తామని తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. ఇక kalki రెండో భాగం కోసం మరింత కష్టపడి పనిచేస్తామని, ప్రభాస్ను మరింత బెస్ట్గా చూపిస్తామని నాగ్ అశ్విన్ సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. ఇక ప్రపంచంలో చాలా మంది మనల్ని ద్వేషిస్తారు. కానీ మనం వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని తెలిపారు. ప్రభాస్ కూడా ఇదే మాట అంటున్నారని నాగ్ అశ్విన్ చెప్పుకొచ్చారు. ఇది ఇలా ఉంటే తాజాగా ప్రభాస్ మరో అరుదైన ఘనతను సాధించారు. ప్రముఖ మీడియా సంస్థ అర్మిక్ విడుదల చేసిన most popular male female star Indian జాబితాలో జూలై నెలకు గాను ప్రభాస్ అగ్రస్థానంలో నిలిచారు. షారుఖ్ ఖాన్, అక్షయ్ కుమార్, సల్మాన్ ఖాన్ లాంటి స్టార్ హీరోలను వెనక్కి నెట్టేసి మరి ముందంజలో నిలిచారు ప్రభాస్. బాలీవుడ్ నటుడు అర్షద్ వార్సి ప్రభాస్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపిన విషయం తెలిసిందే. Kalki twenty eight ninety eight A D చిత్రంలో ప్రభాస్ గెటప్ జోకర్ను తలపించింది అంటూ చేసిన వ్యాఖ్యలు సెలబ్రిటీలు సైతం ఖండించారు. ఇప్పటికే చాలా మంది హీరోలు ప్రభాస్ కి అండగా నిలిచారు. ఇండియన్ సినిమాను మరో మెట్టు పైకి ఎక్కించిన ప్రభాస్ పై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దారుణమని ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. అంతేకాదు ఈ వ్యాఖ్యలపై kalki దర్శకుడు నాగ్ అశ్విన్ సైతం స్పందించారు. kalki సినిమాలో ఓ సన్నివేశాన్ని పోస్ట్ చేసిన నెటిజన్స్ ఈ ఒక్క సీన్ బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తంతో సమానమని క్యాప్షన్ పెట్టారు. ఈ పోస్టుపై నాగ్ అశ్విన్ స్పందిస్తూ బాలీవుడ్, tollywood అని విడదీసి మాట్లాడొద్దన్నారు. అలాగే tollywood వర్సెస్ bollywood అంటూ పోలుస్తూ వెనక్కి వెళ్లొద్దని అన్నారు. మనమందరం ఒక ఇండస్ట్రీకి చెందిన వాళ్ళమేనని నాగ్ అశ్విన్ స్పష్టం చేశారు. ఇక అర్షద్ వ్యాఖ్యలపై స్పందిస్తూ ఆయన కాస్త హుందాగా మాట్లాడి ఉండాల్సిందని అన్నారు. అయితే మాకేం పర్వాలేదని, అర్షద్ పిల్లల కోసం తాము kalki బుజ్జి బొమ్మలు పంపిస్తామని తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. ఇక kalki రెండో భాగం కోసం మరింత కష్టపడి పనిచేస్తామని, ప్రభాస్ను మరింత బెస్ట్గా చూపిస్తామని నాగ్ అశ్విన్ సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. ఇక ప్రపంచంలో చాలా మంది మనల్ని ద్వేషిస్తారు. కానీ మనం వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని తెలిపారు. ప్రభాస్ కూడా ఇదే మాట అంటున్నారని నాగ్ అశ్విన్ చెప్పుకొచ్చారు. ఇది ఇలా ఉంటే తాజాగా ప్రభాస్ మరో అరుదైన ఘనతను సాధించారు. ప్రముఖ మీడియా సంస్థ అర్మిక్ విడుదల చేసిన most popular male female star Indian జాబితాలో జూలై నెలకు గాను ప్రభాస్ అగ్రస్థానంలో నిలిచారు. షారుఖ్ ఖాన్, అక్షయ్ కుమార్, సల్మాన్ ఖాన్ లాంటి స్టార్ హీరోలను వెనక్కి నెట్టేసి మరి ముందంజలో నిలిచారు ప్రభాస్. బాలీవుడ్ నటుడు అర్షద్ వార్సి ప్రభాస్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపిన విషయం తెలిసిందే. Kalki twenty eight ninety eight A D చిత్రంలో ప్రభాస్ గెటప్ జోకర్ను తలపించింది అంటూ చేసిన వ్యాఖ్యలు సెలబ్రిటీలు సైతం ఖండించారు. ఇప్పటికే చాలా మంది హీరోలు ప్రభాస్ కి అండగా నిలిచారు. ఇండియన్ సినిమాను మరో మెట్టు పైకి ఎక్కించిన ప్రభాస్ పై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దారుణమని ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. అంతేకాదు ఈ వ్యాఖ్యలపై kalki దర్శకుడు నాగ్ అశ్విన్ సైతం స్పందించారు. kalki సినిమాలో ఓ సన్నివేశాన్ని పోస్ట్ చేసిన నెటిజన్స్ ఈ ఒక్క సీన్ బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తంతో సమానమని క్యాప్షన్ పెట్టారు. ఈ పోస్టుపై నాగ్ అశ్విన్ స్పందిస్తూ బాలీవుడ్, tollywood అని విడదీసి మాట్లాడొద్దన్నారు. అలాగే tollywood వర్సెస్ bollywood అంటూ పోలుస్తూ వెనక్కి వెళ్లొద్దని అన్నారు.
మనమందరం ఒక ఇండస్ట్రీకి చెందిన వాళ్ళమేనని నాగ్ అశ్విన్ స్పష్టం చేశారు. ఇక అర్షద్ వ్యాఖ్యలపై స్పందిస్తూ ఆయన కాస్త హుందాగా మాట్లాడి ఉండాల్సిందని అన్నారు. అయితే మాకేం పర్వాలేదని, అర్షద్ పిల్లల కోసం తాము kalki బుజ్జి బొమ్మలు పంపిస్తామని తనదైన శైలిలో కౌంటరిచ్చారు. ఇక kalki రెండో భాగం కోసం మరింత కష్టపడి పనిచేస్తామని, ప్రభాస్ను మరింత బెస్ట్గా చూపిస్తామని నాగ్ అశ్విన్ సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. ఇక ప్రపంచంలో చాలా మంది మనల్ని ద్వేషిస్తారు. కానీ మనం వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని తెలిపారు. ప్రభాస్ కూడా ఇదే మాట అంటున్నారని నాగ్ అశ్విన్ చెప్పుకొచ్చారు. ఇది ఇలా ఉంటే తాజాగా ప్రభాస్ మరో అరుదైన ఘనతను సాధించారు. ప్రముఖ మీడియా సంస్థ అర్మిక్ విడుదల చేసిన most popular male female star Indian జాబితాలో జూలై నెలకు గాను ప్రభాస్ అగ్రస్థానంలో నిలిచారు. షారుఖ్ ఖాన్, అక్షయ్ కుమార్, సల్మాన్ ఖాన్ లాంటి స్టార్ హీరోలను వెనక్కి నెట్టేసి మరి ముందంజలో నిలిచారు ప్రభాస్. బాలీవుడ్ నటుడు అర్షద్ వార్సి ప్రభాస్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపిన విషయం తెలిసిందే. Kalki twenty eight ninety eight A D చిత్రంలో ప్రభాస్ గెటప్ జోకర్ను తలపించింది అంటూ చేసిన వ్యాఖ్యలు సెలబ్రిటీలు సైతం ఖండించారు. ఇప్పటికే చాలా మంది హీరోలు ప్రభాస్కి అండగా నిలిచారు. ఇండియన్ సినిమాను మరో మెట్టు పైకి ఎక్కించిన ప్రభాస్ పై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దారుణమని ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. అంతేకాదు ఈ వ్యాఖ్యలపై kalki దర్శకుడు నాగ్ అశ్విన్ సైతం స్పందించారు. kalki సినిమాలో ఓ సన్నివేశాన్ని పోస్ట్ చేసిన నెటిజన్స్ ఈ ఒక్క సీన్ బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తంతో సమానమని క్యాప్షన్ పెట్టారు. ఈ పోస్టుపై నాగ్ అశ్విన్ స్పందిస్తూ బాలీవుడ్, tollywood అని విడదీసి మాట్లాడొద్దన్నారు. అలాగే tollywood వర్సెస్ bollywood అంటూ పోలుస్తూ వెనక్కి వెళ్లొద్దని అన్నారు. మనమందరం ఒక ఇండస్ట్రీకి చెందిన వాళ్ళమేనని నాగ్ అశ్విన్ స్పష్టం చేశారు. ఇక అర్షద్ వ్యాఖ్యలపై స్పందిస్తూ ఆయన కాస్త హుందాగా మాట్లాడి ఉండాల్సిందని అన్నారు. అయితే మాకేం పర్వాలేదని, అర్షద్ పిల్లల కోసం తాము kalki బుజ్జి బొమ్మలు పంపిస్తామని తనదైన శైలిలో కౌంటరిచ్చారు. ఇక kalki రెండో భాగం కోసం మరింత కష్టపడి పనిచేస్తామని, ప్రభాస్ను మరింత బెస్ట్గా చూపిస్తామని నాగ్ అశ్విన్ సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. ఇక ప్రపంచంలో చాలా మంది మనల్ని ద్వేషిస్తారు. కానీ మనం వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని తెలిపారు. ప్రభాస్ కూడా ఇదే మాట అంటున్నారని నాగ్ అశ్విన్ చెప్పుకొచ్చారు. ఇది ఇలా ఉంటే తాజాగా ప్రభాస్ మరో అరుదైన ఘనతను సాధించారు. ప్రముఖ మీడియా సంస్థ అర్మిక్ విడుదల చేసిన most popular male female star Indian జాబితాలో జూలై నెలకు గాను ప్రభాస్ అగ్రస్థానంలో నిలిచారు. షారుఖ్ ఖాన్, అక్షయ్ కుమార్, సల్మాన్ ఖాన్ లాంటి స్టార్ హీరోలను వెనక్కి నెట్టేసి మరి ముందంజలో నిలిచారు ప్రభాస్. బాలీవుడ్ నటుడు అర్షద్ వార్సి ప్రభాస్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపిన విషయం తెలిసిందే.
Kalki twenty eight ninety eight A D చిత్రంలో ప్రభాస్ గెటప్ జోకర్ను తలపించింది అంటూ చేసిన వ్యాఖ్యలు సెలబ్రిటీలు సైతం ఖండించారు. ఇప్పటికే చాలా మంది హీరోలు ప్రభాస్ కి అండగా నిలిచారు. ఇండియన్ సినిమాను మరో మెట్టు పైకి ఎక్కించిన ప్రభాస్ పై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దారుణమని ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. అంతేకాదు, ఈ వ్యాఖ్యలపై kalki దర్శకుడు నాగ్ అశ్విన్ సైతం స్పందించారు. kalki సినిమాలో ఓ సన్నివేశాన్ని పోస్ట్ చేసిన నెటిజన్స్ ఈ ఒక్క సీన్ bollywood ఇండస్ట్రీ మొత్తంతో సమానమని క్యాప్షన్ పెట్టారు. ఈ పోస్టుపై నాగ్ అశ్విన్ స్పందిస్తూ bollywood, tollywood అని విడదీసి మాట్లాడొద్దన్నారు. అలాగే tollywood వర్సెస్ bollywood అంటూ పోలుస్తూ వెనక్కి వెళ్లొద్దని అన్నారు. మనమందరం ఒక ఇండస్ట్రీకి చెందిన వాళ్ళమేనని నాగ్ అశ్విన్ స్పష్టం చేశారు. ఇక అర్షద్ వ్యాఖ్యలపై స్పందిస్తూ ఆయన కాస్త హుందాగా మాట్లాడి ఉండాల్సిందని అన్నారు. అయితే మాకేం పర్వాలేదని, అర్షద్ పిల్లల కోసం తాము kalki బుజ్జి బొమ్మలు పంపిస్తామని తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. ఇక kalki రెండో భాగం కోసం మరింత కష్టపడి పనిచేస్తామని, ప్రభాస్ ను మరింత బెస్ట్ గా చూపిస్తామని నాగ్ అశ్విన్ సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. ఇక ప్రపంచంలో చాలా మంది మనల్ని ద్వేషిస్తారు, కానీ మనం వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని తెలిపారు. ప్రభాస్ కూడా ఇదే మాట అంటున్నారని నాగ్ అశ్విన్ చెప్పుకొచ్చారు. ఇది ఇలా ఉంటే తాజాగా ప్రభాస్ మరో అరుదైన ఘనతను సాధించారు. ప్రముఖ మీడియా సంస్థ అర్మిక్ విడుదల చేసిన most popular male female star Indian జాబితాలో జూలై నెలకు గాను ప్రభాస్ అగ్రస్థానంలో నిలిచారు. షారుఖ్ ఖాన్, అక్షయ్ కుమార్, సల్మాన్ ఖాన్ లాంటి స్టార్ హీరోలను వెనక్కి నెట్టేసి మరి ముందంజలో నిలిచారు ప్రభాస్.